అందరికీ నమస్కారం అండి. నా పేరు షేక్ అబ్దుల్ ఖలీల్. నేను దివ్యాంగుల జేఏసీ రాష్ట్ర నాయకుడిని. ప్రజెంటు మేము సుండుపల్లె మండలం నుంచి మాట్లాడుతున్నాము. సుండుపల్లె టౌన్లో మా మండలానికి సంబంధించి ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు వ్యక్తులకు కొత్తగా ఇప్పుడు ప్రభుత్వం రీవెరిఫికేషన్ పెన్షన్ అనే ప ఏర్పాటు చేసి నిజమైన దివ్యాంగులు వీళ్ళకు వంద పర్సెంట్ ఉన్న దివ్యాంగులకు కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా వాళ్ళకు పెన్షన్ తీసేసి వాళ్ళకి రావాల్సిన జీవనాధారం లేకుండా చేసేస్తుంది. వాళ్ళని నమ్ముకొని ఆ పెన్షన్ను నమ్ముకొని వీరు ముగ్గురు ఆ పెన్షన్ని నమ్ముకొని ఇంతవరకు బతుకుతున్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఇది చేయడం వల్ల నిజమైన దివ్యాంగులకు మోసం చేస్తుంది. కానీ ప్రభుత్వం వెంటనే దీనిపైన స్పందించి నిజమైన దివ్యాంగులను మళ్ళీ గుర్తించి వాళ్ళ పెన్షన్ వాళ్ళకి వచ్చేలా చేయాలి. అలాగే కాకుండా ఒక ఒక్క టౌన్లోనే కాకుండా టోటల్ సుండుపల్లె మండలం మొత్తం దాదాపుగా దగ్గర దగ్గర నూట యాభై పెన్షన్లు నిజమైన పెన్షన్లన్నీ తీసేసినారు. దీనిపైన సమగ్ర విచారణ జరపాలి. దీనిపైన రాబోయే రోజుల్లో స్థానికంగా జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క వికలాంగుని పిలుచుకొని వచ్చి కలెక్టర్ ముందు మేము ధర్నాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. పూర్తిగా ప్రభుత్వం మీద దివ్యాంగులందరూ ఈ వీళ్ళు ప్రవేశపెట్టిన ఈ రీవెరిఫికేషన్ అనే పథకంలో పూర్తిగా వికలాంగుల పట్ల పూర్తిగా ద్రోహం చేస్తుంది ప్రభుత్వము. వెంటనే స్పందించి ప్రతి ఒక్క నిజమైన వికలాంగునికి న్యాయం జరిగే విధంగా చూడాలని మేము కోరుకుంటున్నామండి.